రైట్, ఇంకా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వరద తగ్గుముఖం పట్టడంతో యుద్ధ ప్రతిపాదికన చర్యలు చేపట్టారు అధికారులు. cmchandrababu ఆదేశాల మేరకు ఇళ్లను, కాలనీలను శుభ్రం చేస్తున్నారు. బురదను తొలగించేందుకు ఫైర్ ఇంజన్లను రంగంలోకి దింపారు. చుట్టుపక్కల జిల్లాల నుంచి ఫైర్ ఇంజన్లను రప్పించి బురదను తొలగిస్తున్నారు. ఇక మరోవైపు పారిశుద్ధ పనులను వేగవంతం చేశారు. ఎడతెరిపి లేకుండా వర్షం పడడంతో సహాయక చర్యలకు ఇబ్బంది కలుగుతోంది. ముఖ్యంగా గత 2 గంటలుగా సాధారణ వర్షం కురుస్తోంది. సింగ్ నగర్, వాంబే కాలనీ, వైఎస్ఆర్ కాలనీలో వరద నీరు తగ్గింది. ఆ కాలనీలలో పూర్తిగా నీటిని తొలగించారు అధికారులు. మరికొన్ని చోట్ల 2 అడుగుల మేర వరద నీరు ఉంది. Vijayawada ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుండి ముంపు ప్రాంతాలకు పాలు, ఆహారం అలాగే వాహనాల ద్వారా అందిస్తున్నారు. ఆర్టీసీ బస్సుల ద్వారా వరద బాధితులను పునరావాస కేంద్రానికి తరలిస్తున్నారు. పాయకరావుపురం, కండ్రిక, ఆర్ఆర్పేట, అంబాపురం ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. విజయవాడలో మరోసారి వర్షం కురుస్తోంది. ఇప్పటికే వరదతో అల్లాడిపోతున్న విజయవాడలో మరోసారి భారీ వర్షం కురుస్తోంది. నిన్న అర్ధరాత్రి నుంచి ఉరుములు మెరుపులతో కూడిన వాన పడుతోంది. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సంతోష్ విజయవాడ నుంచి అందిస్తారు. సంతోష్, చెప్పండి.
భార్గవి, ఏదైతే విజయవాడలో బుడమేరు వరద ఉధృతికి ఇటు సింగనగరు, అదేవిధంగా కండ్రిక, పాయకాపురం, రాజరాజేశ్వరపేట ఇలా ఇవన్నీ కూడా ప్రాంతాలన్నీ ముంపుకు గురైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆదివారం నుంచి దాదాపు నిన్నటి వరకు కూడా వరద ఉధృతి అనేది కూడా కొనసాగుతూ ఉంది. కొనసాగుతున్న నేపథ్యంలోనే ఇటు మరోవైపు సహాయ చర్యలు అనేది కూడా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఈ రోజు అయితే కనుక Vijayawada సింగనగర్ Vijayawada సింగనగర్లో మాత్రం వరద ఉధృతి అనేది కూడా నీరు అనేది దాదాపు లేకపోవడం చూస్తున్నాము. డే 1లో మనం ఇదే ప్రాంతం నుంచి దాదాపు మోకాళ్ళ లోతులో ఉండి ఇక ప్రస్తుతం అయితే కనుక ఈ యొక్క ఇదే సింగనగర్ వద్ద ఇటు వాటర్ కూడా లేవు. అదేవిధంగా ఈ వాటర్ లేకపోవడంతో ఫైర్ ఇంజిన్లు సైతం కూడా రంగంలో దిగి పారిశుద్ధ్య పనులన్నీ కూడా చేస్తున్నట్టు మనం చూడొచ్చు. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం ఇటు సింగ్నగర్ ప్రధాన రహదారి చూసుకున్నట్లయితే కనుక గుంటలు గుంటలుగా ఏర్పడడం, ఎక్కడికక్కడ ఇసుక, మట్టి, చెత్త చెదారం యొక్క ప్రధాన రహదారిలో కూడా రావడం జరిగింది. ఇదే ఫ్లైఓవర్ దాదాపు స్టార్టింగ్ వరకు కూడా చూసుకున్నట్లయితే ఆ వరద వాటర్ అనేది కూడా అక్కడ వరకు ఉండేది. అక్కడ నుంచి బోట్స్ సహాయం ద్వారా ఇదే రహదారిలో అయితే వెళ్ళడం జరిగేది. ఏదైతే సహాయ చర్యలు చేయడం కూడా ఈ యొక్క ఈ రోడ్లోనే ప్రతిరోజు కొనసాగాయి. మరోవైపు చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ యొక్క రహదారిని పూర్తి స్థాయిలో విడుదల చేయడం జరిగింది. ఇటు వెహికల్స్ అన్నీ కూడా ఇటు వెళ్ళడం జరుగుతూ ఉంది. మరోవైపు ఫైర్ ఇంజిన్లు ఎక్కడికక్కడ అందుబాటులో ఉంచి పారిశుద్ధ్య పనులన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఆయుష్ మెడికల్కి సంబంధించినటువంటి ఒక శిబిరాన్ని కూడా ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క మెడిసిన్స్ అందిస్తూ ఉన్నారు. ఎవరైతే ఇటు 4-5 రోజులు ఈ యొక్క వరద ఉధృతిలో చిక్కుకున్నటువంటి వారందరూ కూడా ఇటు పూర్తి స్థాయిలో వారికి కొంత అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అదేవిధంగా వృద్ధులు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వారందరికీ కూడా మెడిసిన్స్ అనేది కూడా ఇస్తూ ఉన్నారు. ఇక్కడ వీరిని అడిగి తెలుసుకుని ఉందాం. మేడం, ఎటువంటి మెడిసిన్స్ మీరు ఇక్కడ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు? అసలు
ఇప్పుడు మోషన్స్ కంట్రోల్ అవ్వడానికి ఇప్పుడు సీజనల్గా ఉంటాయి కదా, టైఫాయిడ్ ఫీవర్స్, మామూలు జనరల్ వైరల్ ఫీవర్స్, మోషన్స్ వస్తాయి వాటర్స్కి, వాటికి ప్లస్ బీపీ కంట్రోల్ చేయడానికి అండ్ బీపీ వల్ల వచ్చే హెడేక్ అవి related and preventive medicines, homeo preventive medicines ఇవన్నీ ప్రస్తుతం తీసుకొచ్చాం సార్.
అంటే మొత్తం అందరికీ అన్ని ఏరియాలకి డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నారా?
అంటే ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క టీంని వేశారు డిపార్ట్మెంట్ తరఫున. ఈ వార్డులో మేము ఇస్తున్నాము.
ఓకే, ఎలా ఉంది మేడం? అంటే జనాలు చాలామంది వచ్చి తీసుకెళ్తా ఉన్నారా? మెడిసిన్స్కి ఎట్లా ఉందంటారు పరిస్థితి?
తీసుకెళ్తున్నారు సార్, అడిగి తీసుకెళ్తున్నారు ఇంకా వచ్చి.
ఓకే, అంటే చిన్నపిల్లలకి కూడా చాలా వరకు హెల్త్ కండిషన్స్ బాగున్న సిచ్యువేషన్స్లో వారికి టానిక్లు కానీ ఎటువంటి ఏమన్నా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు?
ప్రస్తుతం టానిక్స్ ఇక్కడ లేవు సార్, అది తేవడము అవ్వదని. టానిక్ అంటే పెద్ద సీసా కదా, డివైడ్ చేసి పోయాలి, అందుకని అక్కడ హాస్పిటల్ దగ్గరికి వస్తే ఇస్తామని చెప్పాము. ఇక్కడ ఓన్లీ టాబ్లెట్ ఫామ్ ఇస్తున్నాము.
ఇది మొత్తంగా ఇక్కడ ఉచిత ఆయుష్ శిబిరాన్ని సైతం కూడా ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా మెడిసిన్స్ అందిస్తున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే గత 4 రోజుల నుంచి కూడా ఈ యొక్క వరద దాంట్లోనే కూడా చిక్కుకున్నటువంటి సిచ్యువేషన్స్లో ప్రతి ఒక్కరికి కూడా అనేక రకాలైనటువంటి సమస్యలతోటి ఇబ్బందులు ఉన్నట్టు నేపథ్యంలోనే ఇటు ఉచిత శిబిరాలను కూడా ప్రతి వార్డులో కూడా ఏర్పాటు చేసి మొత్తంగా అయితే కనుక ఈ యొక్క సమస్యలను అనేది కూడా పరిష్కరిస్తూ ఉన్నారు.
Right,
ఇక పాయకాపురం కావచ్చు, కండ్రికి కావచ్చు, ఇటువంటి పరిసర ప్రాంతాల్లో ఇంకా నీట మునిగినటువంటి పరిస్థితులు అక్కడికి కూడా వెహికల్స్ వెళ్ళి వారందరినీ కూడా బయటికి తీసి సురక్షిత ప్రాంతాలకి ప్రస్తుతం అయితే కనుక తరలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం సింగనగర్ పరిసర ప్రాంతాల్లో అయితే కనుక విద్యుత్తుని పునరుద్ధరించడం కూడా జరుగుతూ ఉంది. మొత్తంగా అయితే కనుక రాత్రి నుంచి ఎడతెరపలేని వర్షాలకి ప్రస్తుతం ఇప్పుడు ఏదైతే ఈ వర్షం లేకపోవడంతో ఇటు పనులన్నీ కూడా వేగవంతంగా కూడా చేస్తూ ఉన్నారు. మరోవైపు బుడమేరు గండ్లు సైతం కూడా పూడ్చే పనిలో ఇటు ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. దీని అన్నింటిని కూడా నారా లోకేష్ పర్యవేక్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ జలవనరుల శాఖ మంత్రి అయినటువంటి నిమ్మల రామానాయుడు సైతం కూడా ఆ యొక్క పనులను దగ్గరుండి కూడా మొత్తం పూర్తి చేసే పనులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరోవైపు కృష్ణానదికి సంబంధించిన బ్యారేజీ పనులు సైతం కూడా ఇటు పునర్నిర్మాణించే పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. మొత్తంగా ఇక్కడ vijayawada ఇప్పుడిప్పటికైతే కనుక కోలుకుంటున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయనే చెప్పుకోవాలి Bhargavi.
right, thank you Santosh.